సగర శంఖారావ సభను విజయవంతం చేయాలి. తమ న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలి. రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పరి శేఖర్ సాగర్. సగరుల న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని ఈ నెల పదహారున సగర శంఖారావం పేరుతో సభ నిర్వహించడం జరుగుతుందని సగర రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ముత్యాల హరికృష్ణ అన్నారు. గురువారం నాగర్ కర్నూలు మున్సిపాలిటీ పరిధిలోని ఉయ్యాలవాడ గ్రామ సమీపంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హరికృష్ణ మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో జడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు సగర సంఘం రాష్ట్ర అధ్యక్షులు తెలిపారు. సగర కులం అంటేనే శ్రీరాముని వారసత్వం, భగీరథుని వంశమని అన్నారు. కానీ ఇప్పుడు సగర కులం అంటేనే రోజువారీ కూలీలుగా, తాపీ మేస్త్రిగా మిగిలిపోవాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. చారిత్రక కట్టడాల్లో తమ రక్తపు బొట్టు ఉంటుందని గుర్తు చేశారు. రెక్కాడితే డొక్కాడని పరిస్థితుల్లో మా సగరులు ఉన్నారని, తమ డిమాండ్లను పరిష్కరించి మాకు ఉపాధి, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. తమను బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరారు. ఇప్పుడున్న ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించింది. అందులో మా సగర వాటా ఎంత అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈడబ్ల్యూఎస్ కోటాను సవరించాలని అన్నారు. ఫెడరేషన్గా ఉన్న మమ్మల్ని కార్పొరేషన్గా గుర్తించి చైర్మన్ పదవి సగర కులస్తులకు నియమించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సగర సంఘం జిల్లా అధ్యక్షుడు గట్టు శ్రీనివాసులు మాట్లాడుతూ జిల్లా కేంద్రంలో ఈ నెల పదహారున నిర్వహించే సగర శంఖ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరారు. నగర్ కర్నూలు నుంచి మొదలుపెట్టిన ఈ సభ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నిర్వహిస్తామని తెలిపారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు ఉప్పరి శేఖర్ సాగర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు జిల్లా ఇన్ఛార్జ్ మోడం ఆంజనేయులు, గౌరవ అధ్యక్షులు ముత్యాల హరికృష్ణ, నాగర్ కర్నూలు అధ్యక్షులు గట్టు శ్రీను, రాష్ట్ర మహిళా కార్యదర్శి విజయలక్ష్మి, మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు ప్రవీణ్ చందర్, ప్రధాన కార్యదర్శి వేముల సుధాకర్, కోశాధికారి పడకంటి రాజు, వివిధ గ్రామాలకు చెందిన కుల సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు, పత్రికా మిత్రులకు, అదేవిధంగా మా మా సగర బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఈ రేపు పదహారు తారీఖు నాడు ఆదివారం జరగబోయే బహిరంగ సభకు మీడియా మిత్రులందరూ కూడా మాకు సహకరించాలని, అదేవిధంగా మా సగరులందరూ పెద్ద మొత్తంలో వేలాది వేలాదిగా అందరూ తరలి వచ్చి కుటుంబ పరంగా పిల్ల, ముసలి, ముతక ప్రతి ఒక్కరూ ఈ సభకు హాజరయ్యి ఈ సభను విజయవంతం చేయగలరని అందరికీ ధన్యవాదాలు.
పత్రికా మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పంతొమ్మిది వందల తొంభై రెండులో కేంద్ర ప్రభుత్వం నైన్ ట్వంటీ సెవెన్ అనే జీవో ఇచ్చింది నిర్మాణ రంగ కార్మికుల కోసం. మరి ఆ జీవోలో ఏముందంటే పది లక్షల పైన నిర్మించే ప్రతి భవనానికి వన్ పర్సెంట్ సెస్ వసూలు చేస్తున్నారు ఆనాటి నుంచి ఈనాటి దాకా. దాని మీద వందలాది కోట్ల రూపాయలు ప్రభుత్వానికి వస్తున్నాయి. అంటే అది మా కష్టార్జితం. మరి అటువంటి డబ్బును మా బి మా కుటుంబాల్లో ఉన్న పెళ్ళిళ్ళకు కానీ, లేకుంటే యాభై సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తికి పింఛన్ ఇవ్వాలని, ఈ డబ్బునల్లా ఈ వచ్చే డబ్బు మాది అంటే మా కష్టార్జితం మీద పది లక్షల పైన నిర్మించే ప్రతి భవనం మీద చెస్ చేసుకొని ఇప్పుడు ప్రజెంట్గా నాలుగు వందల యాభై కోట్లు వస్తాయి సంవత్సరానికి. ఆ బోర్డు ఏర్పాటు చేసి ఆ డబ్బులు వీళ్ళకి ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ప్రభుత్వం ఇక్కడ కూడా కకృతి పడి మాకు అటువంటి కూడా పెద్ద అన్యాయం చేస్తుంది. పంత మేము ఎప్పుడు కాకతీయుల నాటి నుంచి కూడా మాకు చరిత్ర ఉంది. మరి ఆ రోజుల్లో కూడా మాకు ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చారు ఆ కాకతీయులు కూడా. ఆ రోజు ఇతర దేశస్తులు వచ్చి మన దేశం మీద దాడి చేస్తుంటే ఆ రోజు మా వాళ్ళు, మా ఉప్పర్లు మరి రాతి ఉప్పు అని దాంతో గన్ పౌడర్ తయారు చేసి మరి ఈ ఈ దేశంలో ఉన్న రాజులకు సప్లై చేశారు. ఐదు నెలలు జైలు శిక్ష, ఐదు వందల రూపాయలు ఆనాడు అటువంటి చేసిన వాటి మీద విధిస్తే కూడా బ్రిటిష్ ప్రభుత్వం దాన్ని కూడా ఎదిరించి మరి దేశ రక్షణలో భాగస్వాములమై దేశానికి ఇంత సేవ చేస్తున్నాం. మరి భవనాలు కట్టి లేదంటే ప్రాజెక్టులు కట్టి ఎన్నో చేసినాము మేము, ఎక్కడికి కీడు తలపెట్టే వ్యక్తులం కాదు. మరి అటువంటి మమ్ములను ఇంత అన్యాయం చేస్తున్నారు కాబట్టి మీరే పెద్ద హృదయంతోన పత్రికల్లో మంచిగా రాసి మమ్మల్ని వెలుగు తీసుకొస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. మా పెన్షన్స్ కూడా ఖచ్చితంగా పెన్షన్స్ ఇవ్వాలి. దాని మీద వచ్చిన నాలుగు వందల కోట్ల మీద మాకే ఖర్చు పెట్టాలి, మాకు ఇవ్వాలి. దాన్ని కూడా ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ చేస్తలేరు. దాన్ని మీరు పెద్ద మనసుతోన మరి మీరే పత్రికల వాటిలో వేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తారని ఆశిస్తూ జై సగరం.
పాత్రికేయ సోదరులకు, అదేవిధంగా ఈనాటి సమావేశం ఏర్పాటు చేసినటువంటి నాగర్కర్నూలు జిల్లా అధ్యక్షులు, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ, రాష్ట్ర అధ్యక్షుల వారికి అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈనాటి ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒకటి ఏంటంటే మాది కులం గొప్పదే కానీ మరి చెప్పుకోవడానికి ఈరోజు అటువంటి పరిస్థితులు లేవు. దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి ఒక జాతి ఇది ఎందుకు వచ్చింది అని అంటే గతంలో చేసినటువంటి మా పూర్వీకులు చేసిన తప్పులు కూడా కొన్ని ఉన్నాయి. అలాంటివన్నీ ఇప్పుడు మనం తీసివేసి ఈరోజు అంతా మేము ముందుకు వచ్చేసేసి ఈరోజు రాష్ట్రంలో సగరులందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ప్రతి జిల్లా లోపల ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసి ఒక్కొక్క జిల్లాలో ఎంతమంది జనాభా ఉన్నదో వాళ్ళ ప్రభుత్వాన్ని గుర్తుండేట్టుగా చేసి వాళ్ళు గుర్తుంటే ఇంత జనాభా ఉంది అని చెప్పేసి వాళ్ళు కూడా ఒక మార్పు వస్తుందని చెప్పేసి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం మేము. అదేవిధంగా ఇంతకుముందు కూడా గత ప్రభుత్వం పదమూడు ఫెడరేషన్లు ఏర్పాటు చేసింది. కానీ అదేదో కొంతకాలమే నడిపించినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో అప్పుడు కూడా మాకు ఫెడరేషన్ అనేది ఉండింది. అది ఆ ఫెడరేషన్లు అన్నీ కూడా ఈరోజు మూతపడ్డాయి. కానీ ప్రస్తుతానికి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే మా యొక్క ఫెడరేషన్ ఒక కార్పొరేషన్గా దాన్ని తయారు చేసి దానికి పాలకవర్గ మండలాన్ని మండలిని ఏర్పాటు చేస్తే మాకు కూడా ఒక రాజకీయంగా ఒక ఒక ఉన్నతమైన స్థానం కల్పించిన వారు అవుతారని చెప్పేసి అని మీ యొక్క పత్రికా విలేకరులు నేను తెలియపరుస్తున్నాను. ఇది ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్తారని చెప్పేసి అని మీకు పదే పదే మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఇది ఇది ప్రచారంగా ఇది పబ్లిక్ నుంచి పోయినట్టయితేనే, మీ పత్రికల ద్వారా పోయినట్టయితేనే ప్రభుత్వానికి కూడా తెలుస్తుంది. ఎందుకంటే ప్రతివాడు కూడా ఏ ప్రభుత్వమైనా కూడా ఈ రోజు అయితే ఏం జరుగుతుంది అనేది పత్రికల ద్వారానే తెలుసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి దీన్ని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని చెప్పి మీ అందరినీ మనం చేసుకుంటూ సెలవు కోరుకుంటున్నాను.
మరి ఆ ఉన్న ఒక రెండు కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేస్తే బాగుంటుందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఫిఫ్టీ నైన్ జీవో ఏదైతే ఇంతకుముందు చెప్పినట్టుగా అది ఒక సవరణ చేసి మా యొక్క కాంట్రాక్టు, మేము మా కులవృత్తి కాంట్రాక్ట్ కాబట్టి ఆ ఫిఫ్టీ నైన్ జీవోను సవరించి దాన్ని కూడా ఈ యొక్క ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ తప్పకుండా దాన్ని అమలు పరుస్తుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా రేపు పదహారు తారీఖు నాడు వచ్చే ప్రతిపక్షాలు, తర్వాత ఇప్పుడున్నటువంటి రూలింగ్ గవర్నమెంట్ ఉన్నటువంటి నాయకులను కూడా ఈ యొక్క వేదిక మీద అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మరి రేపు మా యొక్క డిమాండ్లను అక్కడ కూడా మేము తప్పకుండా ఆ యొక్క మీటింగ్లో కూడా అడగడం జరుగుతుంది. కాబట్టి మేము మిత్రుల పత్రికా సోదరులు మిత్రులందరూ కూడా తప్పకుండా దాన్ని హైలైట్గా రాసి మా యొక్క జనాభా కూడా పెద్ద ఎత్తున ఒక యాభై వేల మందితోటి ఈ యొక్క ప్రోగ్రామ్ చేస్తున్నాం. తప్పకుండా దీన్ని ఈ రేపు పేపర్లో కూడా బహిరంగ సభ సగర శంఖారావం అని చెప్పి హెడ్లైన్స్ పెద్ద ఎత్తున రాస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. ఆదివారం పదహారో తారీఖు రోజు నిర్వహించే బహిరంగ సభకు మరి పెద్ద ఎత్తున ఈ నాగర్కర్నూలు జిల్లాలో కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దానికి అంతూ మీ అంత సహకారం ఉండాలి. మరి పత్రికా సోదరులే, మరి ఇంతకుముందు చెప్పినట్టుగా మా అధ్యక్ష వారు చెప్పినట్టుగా మీ సహకారం లేకుంటే వెనుకబడిన మా కులం ముందుకు రావాలంటే మెయిన్ పత్రికా సోదరులే ఇంపార్టెంట్. మరి కాబట్టి ఈ యొక్క మా యొక్క కులాన్ని గుర్తించి మీరు రేపు జరగబోయే కార్యక్రమం కూడా పదహారో తారీఖు కూడా జరగబోయే కార్యక్రమాన్ని కూడా మీరు పెద్ద ఎత్తున మా యొక్క కులం గురించి రాసి మా యొక్క స్థితిగతులు కూడా ఇంతకుముందు మా అధ్యక్ష వారు అన్ని వివరంగా వివరించడం జరిగింది. కాబట్టి తప్పకుండా మేము ఒక రెండే విషయాల మీద డిమాండ్ చేస్తున్నాం. మరి గత ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం మరి కేసీఆర్ గవర్నమెంట్లో కోకాపేటలో రెండు ఎకరాలు రెండు కోట్ల రూపాయలు అనౌన్స్మెంట్ చేసి మరి ఆ రోజు మాకు ఇవ్వడం జరిగింది. మరి దాన్ని ఈరోజు ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మరి ఆ యొక్క నిధి ఏదైతే మనం అనుకుంటున్నామో రెండు కోట్ల ఆ రోజు డిసైడ్ చేసి ఆ గత ప్రభుత్వం ఇచ్చింది. మరి.
జిల్లా కార్యవర్గానికి హృదయపూర్వక నమస్కారం అన్న అందరు కూడా. వాస్తవానికి సగరులను చైతన్యం చేసే సగరులను చైతన్యపరచాలనే ఉద్దేశంతో నాగర్ కర్నూలు జిల్లా కార్యవర్గం మొత్తం సగర శంఖారావం పేరు మీద రేపు పదహారవ తేదీన పెద్ద ఎత్తున నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఒక ఇరవై వేల మంది సగరులతో ఈ బహిరంగ సమావేశం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషము. అదేవిధంగా ఈరోజు ఇప్పటిదాకా మా అధ్యక్షులు చెప్పినట్టు సగరులు వాస్తవానికి అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు. మరి వెనుకబడ్డ కులాలను ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. ఈరోజు ఎక్కువ మందబలం ఉంది, ఆర్థికంగా అభివృద్ధి చెందిన వారినే, అంటే ఈరోజు చట్ట సభల్లో ఎవరైతే యాదవులు ఉన్నారో, ఎవరైతే నాయ బ్రాహ్మణులు ఉన్నారో, ఎవరైతే గౌడ కులస్తులు ఉన్నారో వాళ్ళనే ప్రోత్సహించడం జరుగుతుంది. మరి బీసీల్లో నూట ముప్పై ఉపకులాలు ఉంటే వాటిలో వెనుకబడ్డ కులాలను ప్రోత్సహించాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వాల పైన ఉన్నాయి. మరి గత ప్రభుత్వాలు జీవోలు ఇచ్చి క్యాన్సిల్ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీల పైన ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులోనూ పూర్తిగా వెనుకబడ్డ సగర్లను బీసీ డి నుంచి బీసీ ఏలోకి మార్చి సగర్ల విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాలను చేరుకోవాలంటే బీసీ డి నుంచి బీసీ ఏలోకి చేర్చాలి. అది పెద్ద గొప్ప విషయం కూడా కాదు. ఎందుకంటే ముదిరాజ్ సంఘాలను ప్రోత్సహిస్తున్నారు, గౌడ కులస్తులను ప్రోత్సహిస్తున్నారు, అదేవిధంగా యాదవులను. మాకు వాళ్ళు కూడా మా అన్నదమ్ములే, వాళ్ళని ప్రోత్సహిస్తుంటే మాకు ఎలాంటి ఈ రాగద్వేషాలు లేవు. కానీ మాకు కూడా సముచిత స్థానం కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల పైన ఉంది. ఈరోజు సగర ఫెడరేషన్ కూడా ఏర్పాటు చేయాలి. సగర ఫెడరేషన్కి ఈరోజు నిధులు కేటాయించి సగర ఫెడరేషన్ ద్వారా గ్రామాల్లో ఉన్న సగర కులస్తులు ఈరోజు ప్రభుత్వ కాంట్రాక్టర్లో వారికి కూడా ఒక కోటా కేటాయించి ఈఎండి లేకుండా వాళ్లకు పనులు అప్పగించాలి. ఎందుకంటే అది మా కుల వృత్తి. ఈరోజు గౌడ కులస్తులకు ఈరోజు కళ్ళు గీసే దాంట్లో ప్రాధాన్యం ఇచ్చారు, ముదిరాజులకు చెరువుల్లో ప్రాధాన్యం ఇచ్చిర్రు, అదేవిధంగా యాదవ సోదరులకు ఈరోజు గొర్రెలు ఇచ్చారు. మరి మా కుల వృత్తి అయిన కాంట్రాక్ట్ సంస్థల్లో ఈరోజు ఈఎండి లేకుండా, అదేవిధంగా ఎఫ్ఎస్డివి కట్ చేయకుండా మాకు కాంట్రాక్ట్ అంటే యాభై లక్షల వరకు టెండర్ లేకుండా నామినేషన్ ప్రక్రియ ద్వారా మాకు పనులు కల్పించాలని చెప్పని ప్రభుత్వాలను మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఇతర ఉన్నతమైన వాస్తవానికి నామినేటెడ్ పదవులు ఉన్నాయి. ఇదే నాగర్ కర్నూలు జిల్లా నుంచి కూడా సగర కులస్తులకు నామినేటెడ్ పదవులు ఇవ్వాల. ఎందుకంటే నామినేటెడ్ పదవులు ఇచ్చినప్పుడు మా గొంతు వినిపించి సగరులకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళను కూడా పైకి తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రేపు మేము అదేవిధంగా పెద్ద ఎత్తున కేవలం నాగర్ కర్నూలు జిల్లా, ఇప్పుడు మా అధ్యక్షులు అన్నట్టు నాగర్ కర్నూలు జిల్లాలో సగర్ల సత్తా ఏందనేది రేపు ఇరవై పదహారో తారీఖున చూపిస్తారు. అదేవిధంగా నాయకులు కూడా మా పైన సానుకూలమైన దృక్పథం ఉండాలి.
ఆదివారం పదహారవ తేదీ నాగర్ కర్నూలు జిల్లా సగర సంఘం ఆధ్వర్యంలో సగర శంఖారావం పేరుతోని బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి ఈ జిల్లా అధ్యక్షులు మన గట్టు శ్రీనివాస్ సగర గారు నాయకత్వం వహిస్తూ జిల్లా అధ్యక్షులుగా వారు ఈ కంటిన్యూ చేస్తూ ఉన్నారు ఈ ప్రోగ్రాంను. ప్రధానంగా ఈ యొక్క సగర శంఖారావం బహిరంగ సభ యొక్క లక్ష్యం ఏంటంటే, ఈ రాష్ట్రంలో బీసీ కులాలలో ఒకటైనటువంటి సగర కులమైనటువంటి మేము, మా యొక్క చరిత్ర చాలా గొప్పగా ఉంటుంది. షట్చక్రవర్తులు సగర చక్రవర్తి మొదలుకుంటే భగీరథుడు, దిలీపుడు, శ్రీరామచంద్రుడు, అంటే కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం వరకు కూడా మాది ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. సగర క్షత్రియులం, రాజ రా రాజవంశం మాది. అందుకే మేము శ్రీరాముని యొక్క వారసత్వము, భగీరథుని యొక్క వంశం. భగీరథుని యొక్క చరిత్ర మీకు అందరూ తెలుసు. ఒంటికాలపై వేల సంవత్సరాలు తపస్సు చేసి సర్వజీవకోటికి ప్రాణాధారమైనటువంటి గంగమ్మ తల్లిని దివి నుండి భూమికి తీసుకొచ్చినటువంటి చరిత్ర. ఈ ప్రపంచంలో మొత్తం భూమండలంలో ఒంటికాలపై తపస్సు చేసినటువంటి చరిత్ర ఆయన ఒకరికి ఉంది. అట్లయితే రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో మా సగరులను చైతన్యపరిచి మరి అత్యధిక సీట్లు ఈరోజు సర్పంచులు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, లేకపోతే ఎంపీటీసీలు కావచ్చు, వాళ్ళందరినీ కూడా గెలిపించుకునేటువంటి క్రమంలో మేము ఒక చైతన్యం తీసుకురావడం కోసం, మా యొక్క బలము, మా యొక్క బల్గం చూపించుకోవడం కోసం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఈ బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నాం. కేవలం రేపు జరగబోయేటువంటి బహిరంగ సభ నాగర్ కర్నూలు జిల్లా సగరులకు సంబంధించింది మాత్రమే. సగర శంఖారావం నుంచి ఇక్కడ నుంచి పూరిస్తా ఉన్నాం. ఇది ప్రారంభం. ఇక్కడ నుంచి మొదలుకుంటే ఇక మేము ఎక్కడ దాకంటే ప్రతి జిల్లాలో కూడా ఇట్లాంటి బహిరంగ సభలు పెట్టబోతా ఉన్నాం. దీనికి అన్నిటికి కూడా మరి పత్రికా యాజమాన్యాలు కావచ్చు, మరి విలేకరులు కావచ్చు, లేకపోతే మీడియా ప్రతినిధులందరికీ కూడా మీరందరూ కూడా సహకరించి మాలాంటి వెనుకబడినటువంటి కులాలకు, మాల మాలాంటి వెనుకకు నెట్టివేయబడినటువంటి వర్గాలకు చేయూతను అందిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. అయితే రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో మా సగరులను చైతన్యపరిచి మరి అత్యధిక సీట్లు ఈరోజు సర్పంచులు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, లేకపోతే ఎంపీటీసీలు కావచ్చు, వాళ్ళందరినీ కూడా గెలిపించుకునేటువంటి క్రమంలో మేము ఒక చైతన్యం తీసుకురావడం కోసం, మా యొక్క బలము, మా యొక్క బల్గం చూపించుకోవడం కోసం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఈ బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నాం. కేవలం రేపు జరగబోయేటువంటి బహిరంగ సభ నాగర్ కర్నూలు జిల్లా సగరులకు సంబంధించింది మాత్రమే. సగర శంఖారావం నుంచి ఇక్కడ నుంచి పూరిస్తా ఉన్నాం. ఇది ప్రారంభం. ఇక్కడ నుంచి మొదలుకుంటే ఇక మేము ఎక్కడ దాకంటే ప్రతి జిల్లాలో కూడా ఇట్లాంటి బహిరంగ సభలు పెట్టబోతా ఉన్నాం. దీనికి అన్నిటికి కూడా మరి పత్రికా యాజమాన్యాలు కావచ్చు, మరి విలేకరులు కావచ్చు, లేకపోతే మీడియా ప్రతినిధులందరికీ కూడా మీరందరూ కూడా సహకరించి మాలాంటి వెనుకబడినటువంటి కులాలకు, మాలా మాలాంటి వెనుకకు నెట్టివేయబడినటువంటి వర్గాలకు చేయూతను అందిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.